Amarkantak హిందువులు పవిత్రంగా భావించే నర్మదానది జన్మస్థానం. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అపురూపమైన జలపాతాలు, శిల్పకళ ఉట్టిపడే దేవాలయాలతో అలరారుతోంది. ప్రకృతి అందాలతో ఆధ్యాత్మిక భావాలను ఒలికిస్తున్న అమరకంటక్ ప్రముఖ పర్యాటక కేంద్రం. ఇక్కడ నర్మదా నది పుట్టింది. నర్మదా నది పుట్టిన చోటనే నర్మదామాత గుడి వెలిసింది. నర్మదామాత ఆలయము క్రీస్తు శకం 1042 1122 మధ్యకాలంలో చేదిరాజైన కర్ణదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. ఈ గుడికి ఎదురుగా పార్వతీదేవి ఆలయం కూడా ఉంటుంది. ప్రతి శివరాత్రికి, నర్మదా జయంతికి, వైశాఖ పూర్ణిమకు ఇక్కడ జాతరలు జరుగుతూ ఉంటాయి. అన్నిటికంటే శివరాత్రికి ఇక్కడ జరిగే జాతర చాలా పెద్దది. అమరకంటక్ 3 జిల్లాల కూడలిగా పేరుగాంచింది. వివిధ ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు జాతర సమయంలో ఇక్కడికి చేరుకుంటారు. చాలామంది భక్తులు రాత్రంతా ఇక్కడే ఉంటారు. శివరాత్రి నాడు నర్మదా నదిలో స్నానం చేసి ముందుగా శివుణ్ణి దర్శించుకొని తర్వాత నర్మదామాతను పూజించినట్లయితే పుణ్యం కలుగుతుందని భక్తులు నమ్ముతుంటారు. నర్మదాదేవి గుడి చుట్టూ పార్వతీదేవితో పాటు శివుడు, సీతారాములు, హనుమంతుడి ఆలయాలు కూడా ఉన్నాయి. నర్మదామాత గురించి ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. పాప పరిహారార్థం పురూరవుడు తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమై నర్మదను దివి నుంచి భువికి పంపిస్తాను, మరి నర్మదా ప్రవాహానికి అడ్డుగా నిలిచేవారెవరని ప్రశ్నిస్తారట. వింధ్యపర్వత రాజు తన కుమారుడైన అమరకంటక్ అడ్డుగా నిలుస్తాడని చెప్పగా శివుడు నర్మదను అనుగ్రహించాడంట. అలా నర్మదా నదీమ తల్లి దివి నుండి భువికి దిగి వచ్చిందని ఓ పురాణ గాథ. నర్మదా నది స్థానిక మైకల్ కొండల్లో పుట్టి వింధ్యా సాత్పురా పర్వత శ్రేణుల మధ్య నుండి 1290 కిలోమీటర్ల మేర ప్రవహించి అరేబియా సముద్రంలో ఐక్యమవుతుంది. పశ్చిమ దిశగా ప్రయాణించి అరేబియాలో ఐక్యమయ్యే నదుల్లో నర్మదా, తపతీ నదులు పేరెన్నికగన్నవిగా చెప్పవచ్చు. అమరకంటక్ అడవుల్లో నుంచి ప్రవహిస్తున్న నర్మదా నది దగ్గర ఎటు చూసినా దేవదారు, సాల్, టేకు, దుగ్గిలం, కెండు లాంటి పెద్ద పెద్ద వృక్ష సంపద, పేర్లు కూడా సరిగా తెలియని పచ్చని తీగలతో అల్లుకున్న పొదలు, కటిక చీకటిగా మౌన గంభీరంగా ఉండే ఆ ప్రాంతానికి వెళ్ళాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిందే. పట్టపగలే ఎవరికైనా సరే వెన్నులో వణుకు పుట్టించే ఆ ప్రాంతం నుండి ధైర్యం చేసి అలా అలా ముందుకు సాగితే కనుచూపు మేరలో ఎత్తైన కొండలతో కనిపించే పచ్చటి అరణ్య సౌందర్యం మీ ముందు కదలాడుతుంది. ఇంతటి అందాన్ని తనలో దాచుకున్న ప్రాంతమే అమరకంటక్. ఇది మధ్యప్రదేశ్లోని అనుప్పూర్ జిల్లాలో ఉంది. నర్మదా నది జన్మస్థలంగా పేరుగాంచిన ఈ ప్రాంతం చేరుకోవాలంటే దట్టమైన అడవుల గుండా ప్రయాణించాల్సి ఉంటుంది. అమరకంటక్ సముద్ర మట్టానికి 1060 మీటర్ల ఎత్తులో ఉంది. చంద్రవంశ రాజైన పురూరవ చక్రవర్తి తన పాప పరిహారం నిమిత్తం మార్గం చెప్పమని బ్రాహ్మణులను కోరితే దివినున్న నర్మదా నదియే పాప ప్రక్షాళనకు మార్గమని చెప్పారంట. ఆయన తపస్సు ఫలితంగా దివి నుంచి భువికి దిగివచ్చింది నర్మదా నది. అలా అమరకంటక్లో జన్మించిన నర్మదను తన చేతులతో తాకి తన పితృదేవతలకు తర్పణం చేసిన పురూరవుడు స్వర్గప్రాప్తి పొందాడట. నర్మదామాతను దర్శించే ముందు ఆలయ ప్రాంగణంలో 1 మీటర్ కంటే తక్కువ ఎత్తులో ఉన్న రాతి ఏనుగు బొమ్మ ఉంటుంది. ఆ ఏనుగు బొమ్మ కాళ్ల మధ్య నుంచి దూరి ఒకవైపు నుండి మరోవైపునికి వెళ్ళాలి. ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా అందులో పడుతున్నారు. ఇలా దూరితే మరింత పుణ్యం కలుగుతుందని భక్తుల విశ్వాసం. అదే ఏనుగు పైన అంబారి ఎక్కిన ఓ స్త్రీ విగ్రహం తల లేకుండా మొండెం మాత్రమే ఉంటుంది. ఔరంగజేబు జరిపిన దాడిలో త్వల ధ్వంసం అయి ఉండవచ్చని అభిప్రాయం ఇక్కడి ప్రజల్లో ఉంది. మేమైతే అమరకంటక్ ఎలా వెళ్ళాము అంటే పెండ్రా రోడ్ రైల్వే స్టేషన్ దగ్గర ట్రైన్ దిగి అక్కడి నుండి 1 గంట ప్రయాణం చేసి అమరకంటక్ వెళ్ళాము. దారి అంతా పచ్చని చెట్లతో చాలా బాగుంటుంది. నర్మదామాత ఆలయానికి దగ్గరలో శ్రీ శంకరాచార్య ఆశ్రమం, కళ్యాణ సేవాశ్రమం, శ్రీ ఆదినాథ్ జైన్ మందిరం, మాయికి బగియాగా వ్యవహరించే దేవతావనం, యంత్రమందిరం తదితర ప్రాంతాలను కూడా సందర్శించవచ్చు. యంత్రమందిరానికి దగ్గరలోనే సోనే నది పుట్టిన స్థలం ఉంది. రామకృష్ణ మందిరం లాంటి ప్రాంతాలను వెళ్ళి చూడవచ్చు. బర్ఫానా ఆశ్రమం కూడా కలదు. మేమైతే ఈ ఆశ్రమంలోనే ఉన్నాము 3 రోజులు. చాలా బాగుంటుంది. గుడికి చాలా దగ్గరగా ఉంటుంది ఈ ఆశ్రమము.
శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ.
పిలుచుట నాదే పని, పలుకుట నీదే పని. పిలుచుట నాదే పని, పలుకుట నీదే పని. పిలిచితే పలుమారు, పలుకవా ఒక మారు. పిలిచితే పలుమారు, పలుకవా ఒక మారు. శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ. నాటకమీ లోకము, బూటకమీ కూటము. నాటకమీ లోకము, బూటకమీ కూటము. నోటని నామముతో దాటద కోటలను. నోటని నామముతో దాటద కోటలను. శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ. ధరణిలో నిన్ను కొలిచే వారికి కరువే లేదు. ధరణిలో నిన్ను కొలిచే వారికి కరువే లేదు. మరణ మాత్రముననే కురియును నవనిధులు. మరణ మాత్రముననే కురియును నవనిధులు. శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ, శివ శంభో మహదేవ, శివ శంభో మహాదేవ.